రూపాయలండి ఇవి.
అవునండి.
చూడండి, 2 చీరలు 100 రూపాయలు అంటండి. 50 రూపాయలు అంటున్నారు. ఎంత బాగుందో చూడండి. ఈ అవకాశాన్ని, ఈ ఆఫర్ అసలు ఎవరూ వదులుకోవద్దు.
చూడండి మేడం గారు, 5 చీరలు 1000 రూపాయలండి.
ఓకే, 5 చీరలు 1000 రూపాయలు. ఓకే,
అయిపోయింది. దసరా దీపావళి ఆఫర్ అండి.
అవేంటండి?
బెడ్షీట్లు అండి.
ఓకే
సంవత్సరానికి ఒకసారి పెడతాము. ఈ సంవత్సరం బాగా తక్కువ ధరలకి పెట్టాము గారు. 4 బెడ్షీట్లు 1000 రూపాయలు మేడం.
ఓకే, ఏంటండి ఇది సైజెస్ వచ్చండి?
4 6 మేడం.
4 6 ఫ్లోరల్ డిజైన్ తోటి చూడడానికి 3 1000 రూపాయలు.
3 3 1000 రూపాయలు మేడం.
చూడండి ఎంత బాగున్నాయో.
ఇంక 99 రూపాయలు మేడం.
ఓకే, ఇలా చాలా తక్కువ, 99 రూపాయలు అండి.
అవునండి, ఇవన్నీ కూడా 99 రూపాయలు.
ఓకే, టవల్స్ 4 చీరలు 1000 రూపాయలు అండి.
ఇంగి పంచులు, టవల్స్.
ఇక్కడ దసరా వచ్చేస్తుంది, షాపింగ్ ఎక్కడ చేద్దామా అనుకుంటున్నారా? మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసాను. తక్కువ బడ్జెట్లో క్వాలిటీ ప్రీమియంగా ఉండి, బడ్జెట్ తక్కువగా ఉండి కొన్ని సారీస్ ఒకే చోట దొరుకుతాయని మీకు తెలుసా? అలాంటి ఒక షాపు మన తణుకులో చందనా సిల్క్ సారీస్ షాప్కి అయితే వచ్చేయండి. ఇక్కడ మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఈ ఆఫర్లో వింటే మతి పోతుందంటే నమ్మండి. సారీస్ విషయానికి వస్తే పట్టు, క్రేపు, కాటను చాలా రకాల సారీస్ అయితే అదిరిపోయే కలెక్షన్స్ అయితే మనకు దొరికేస్తున్నాయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. తణుకు చందనా సిల్క్స్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడైతే ఆఫర్ అయితే నడుస్తున్నాయి అంటున్నారు. ఎందుకంటే ఆఫర్ అయితే నడుస్తుంది అంటున్నారు కదండి ఇక్కడ.
నమస్తే అండి, చందనా సిల్క్ తణుకు అండి.
చెప్పండి.
చూడండి మేడం గారు, ఆఫర్లు ఉన్నాయి. ఈ పొద్దుట 10 నుంచి 12 వరకే 2 చీరలు 100 రూపాయలు.
ఓకే, చూడాలంటే సారీ వచ్చి ఒకటి 50 రూపాయలు.
చూడండి మేడం గారు, 50 రూపాయలు అండి.
ఓకే, అసలు 50 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి అసలు. సారీ చూడండి ఎంత బాగున్నాయో, కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి.
ఇందులో కలర్స్ ఉంటాయి మేడం. అలాగా
మీరు వీడియో చూడండి, ఇంత తక్కువకి ఇస్తున్నారు కదా, ఏంటి అసలు ఇంత తక్కువకి ఇస్తున్నారు, ఒకవేళ ఇందులో డ్యామేజ్ ఏమన్నా ఉందా లేకపోతే ఏంటి సారీ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే డ్యామేజ్ ఎటువంటిది ఏమీ లేదండి. సారీ అయితే చాలా బాగున్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి దసరా దీపావళి ఆఫర్స్ అయితే మనకు నడుస్తున్నాయి కాబట్టి ఇంత తక్కువకి అయితే ఇస్తారండి. మనకి చందనా సిల్క్ సారీస్ అంటేనే చాలా తక్కువ ధరకైతే మనకి ఇస్తూ ఉంటారు. ఆఫర్లు కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి. కళ్ళు చెదిరిపోయే ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఎవరు కూడా మీరు మిస్ అవ్వద్దండి.
చూడండి మేడం గారు, 5 చీరలు 1000 రూపాయలండి.
ఓకే, 5 చీరలు 1000 రూపాయలు. ఓకే,
అయిపోయింది. దసరా దీపావళి ఆఫర్ అండి.
అవేంటండి?
బెడ్షీట్లు అండి.
ఓకే
సంవత్సరానికి ఒకసారి పెడతాము. ఈ సంవత్సరం బాగా తక్కువ ధరలకి పెట్టాము గారు. 4 బెడ్షీట్లు 1000 రూపాయలు మేడం.
ఓకే, ఏంటండి ఇది సైజెస్ వచ్చండి?
4 6 మేడం.
4 6 ఫ్లోరల్ డిజైన్ తోటి చూడడానికి 3 1000 రూపాయలు.
3 3 1000 రూపాయలు మేడం.
చూడండి ఎంత బాగున్నాయో.
ఇంక 99 రూపాయలు మేడం.
ఓకే, ఇలా చాలా తక్కువ, 99 రూపాయలు అండి.
అవునండి, ఇవన్నీ కూడా 99 రూపాయలు.
ఓకే, టవల్స్
ఇంగి పంచులు, టవల్స్.
4 చీరలు 1000 రూపాయలండి ఇక్కడ. ఇది ఎన్ని? నేను తణుకు చందనా సిల్క్స్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడైతే ఆఫర్ అయితే నడుస్తున్నాయి అంటున్నారు. ఎందుకంటే ఆఫర్ అయితే నడుస్తుంది అంటున్నారు కదండి. ఇక్కడ 10 రూపాయలకే సారీ అంటున్నారు. అసలు ఏంటి అసలు 10 రూపాయలకి సారీ ఏంటనేది, రీజన్ ఏంటనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి, చందనా సిల్క్ తణుకు అండి.
చెప్పండి.
చూడండి మేడం గారు, ఆఫర్లు ఉన్నాయి. ఈ పొద్దుట 10 నుంచి 12 వరకే 2 చీరలు 100 రూపాయలు.
ఓకే, చూడాలంటే సారీ వచ్చి ఒకటి 50 రూపాయలు.
చూడండి మేడం గారు, 50 రూపాయలండి.
ఓకే, అసలు 50 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి అసలు. సారీ చూడండి ఎంత బాగున్నాయో, కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి.
ఇందులో కలర్స్ ఉంటాయి మేడం. అలాగా
మీరు వీడియో తీయండి, ఇంత తక్కువకి ఇస్తున్నారు కదా, ఏంటి అసలు ఇంత తక్కువకి ఇస్తున్నారు, ఒకవేళ ఇందులో డ్యామేజ్ ఏమన్నా ఉందా లేకపోతే ఏంటి సారీ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే డ్యామేజ్ అటువంటిది ఏమీ లేదండి. సారీ అయితే చాలా బాగున్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి దసరా దీపావళి ఆఫర్స్ అయితే మనకు నడుస్తున్నాయి కాబట్టి ఇంత తక్కువకి అయితే ఇస్తారండి. మనకి చందనా సిల్క్ సారీస్ అంటేనే చాలా తక్కువ ధరకి అయితే మనకి ఇస్తూ ఉంటారు. ఆఫర్లు కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి. కళ్ళు చెదిరిపోయే ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఎవరు కూడా మీరు మిస్ అవ్వద్దండి.
చూడండి మేడం గారు, 5 చీరలు 1000 రూపాయలండి.
ఓకే, 5 చీరలు 1000 రూపాయలు. చీర వచ్చి 200 పడిందండి.
అవునండి, ఒకసారి చూడండి.
మనం బ్లౌజ్ విడిగా తీసుకుంటే సరిపోతుంది.
చీర జాకెట్ మేడం.
చీర జాకెట్ కూడా ఇందులోనేనండి. చూడండి ఎంత ఆఫర్ ఉందో మనకి. బ్లౌజ్ కూడా ఇందులోనే వచ్చేస్తుందండి. ఎక్కడైనా అయితే మనకి తక్కువ కాస్ట్కి ఇచ్చినప్పుడు బ్లౌజ్ అయితే అందులో.
ఇందులో జార్జెట్ వస్తే సిఫాన్ వస్తుందండి, మార్బుల్ వస్తుంది.
ఓకే ఓకే, అంటే మనం కట్టుకున్నా కూడా అంత బరువు అనిపించదు, లైట్.
లైట్ వెయిట్ అండి.
ఇక్కడ చూడండి మనకి సారీస్ ఎక్కడైనా అయితే ఇందులో బ్లౌజ్ అయితే ఉండదండి. ఇక్కడ మనకి బ్లౌజ్ ఆప్షన్ కూడా ఉంది. ప్లస్ ఏంటంటే ఒకటి 200 అంటే 200కి అసలు ఏమీ రాదండి. ఇక్కడ కలర్స్ కూడా డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది. ఒకదానికి మించి ఒక కలర్స్ అయితే ఉన్నాయి. మాకు ఇంత కలర్స్ వద్దు, కొంచెం వైట్ కలర్లో ఉండాలంటే వైట్ కలర్లో డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా కలర్స్ అయితే చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. అండ్ కింద అయితే చూడండి ఇక్కడ బాందిని డిజైన్లో అయితే సారీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి floral design and bandhani design, మార్బులే కదండి, మార్బుల్ సారీస్ అన్ని కూడా మనకి.
అవునండి. షిఫాన్ అండి, 5 చీరలు 1000 రూపాయలండి.
ఓకే ఓకే, 5 చీరలు.
1000 రూపాయలు.
ఓకే, బ్లౌజ్ ఇందులో ఉంటుంది మేడం.
చీర జాకెట్ మేడం.
చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ అన్ని కూడా లైట్ కలర్స్. మనం ఏంటంటే కట్టుకున్నా కూడా కట్టుకున్నట్టు అయితే ఉండదండి. ఇది కూడా డైలీ వేర్కి అయితే చాలా బాగుంటది.
చీరా జాకెట్.
ఇది మనకి ఎందుకు ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నారంటే మనకి దసరా, ఓకే, దసరా దీపావళి సందర్భంగా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు.
దీపావళి దసరా. నేను
కూడా చూడండి, ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్స్. ఇందులో మనకి పింక్కి ఫ్లోరల్ డిజైన్ అయితే చాలా చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ ఆరెంజ్ కలర్, గ్రీన్, మనకి అన్ని చాలా కలర్స్, అంటే డార్క్ కలర్స్ కూడా ఉంటాయి మేడం.
అవునండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
మనకి డార్క్ కలర్స్ కానీ లైట్ కలర్స్ కానీ మనకి ఏ కలర్స్ అయితే ఇష్టపడతామో అన్ని కలర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయి.
అవునండి,
నెక్స్ట్ కూడా చూద్దాం.
పెట్టండి చూడండి మేడం.
ఓకే,
ఈ 9 సారీస్ 1000 రూపాయలు మేడం గారు.
క్రేప్ అండి ఇవి.
క్రేపు, జార్జెట్, షిఫాన్ అన్నీ వస్తాయి మేడం.
ఓకే, ఇక్కడ చూడండి 9 సారీలు అంటండి. మొత్తం 9 చీరలు అయితే ఇస్తున్నారండి 1000 రూపాయలకి అయితే.
అవునండి, 1000 రూపాయలు.
ఇక్కడ కలర్ కూడా చూడండి చాలా బాగున్నాయి కలర్స్. మనకి ఏంటంటే డైలీ వేర్కి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇది బాగోలేదు అంటానికి లేదండి, అన్ని కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి ఇది ఎంత బాగుందో, లెవెండర్ కలరు. అంటే ఇవే కదండి, ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి. మీకు ఏంటంటే ఒక ఐడియా కోసం అయితే ఇక్కడ చూపించడం అయితే జరిగింది. మళ్ళీ ఒకసారి లైన్ ఇదిగోండి, yellow colour and green, green మీద డిజైను, మెరూన్ కలరు, ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
బాందిని డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి మేడం గారు.
Next okay
9 చీరలు ఇప్పుడు దసరా దీపావళి మళ్ళీ మీకు ఆఫర్ అండి మేడం.
okay
9 కాంచి 550, 470 అలా ఉంటాయి మేడం రేట్లు.
okay
georgette saris catalogue అండి.
ఓకే. ఇది ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఈ 450, 500 పడుతుంది మేడం.
450, 500. ఇది వరకు ఎంత ఉండేదండి?
850 మేడం.
850. ఓకే
అంటే జార్జెట్ మేడం, లైట్ వెయిట్ వస్తే ఇది బాగా చాలా డైలీజీ బాగుంటాయి మేడం, చాలా లైట్ వెయిట్.
ఓకే. చూడడానికి కూడా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. కట్టినా కూడా కట్టినట్టు ఉండేలా కూడా లేదండి, అంత లైట్ వెయిట్ ఇది.
అవునండి,
చూడండి చాలా బాగున్నాయి ఇవి కలర్స్. ఇంతకు ముందు అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉండేదండి, ఇప్పుడైతే మనకి తగ్గించి అంటే ఆఫ్ రేట్ కదండి.
అవునండి,
అంటే విడిగానే మేడం లేకపోతే వాళ్ళకి కలిపి అనండి, అంటే 1000 రూపాయలు?
విడిగా కూడా ఇస్తాం మేడం.
ఆహా, ఓకే. ఎంత పడుతుందండి?
450, 550 రెండు రకాలు ఉన్న రేట్లు అండి ఇందులో.
అలా పడుతుంది. ఓకే,
ఆ ఎల్లో కలర్ బాక్స్ సెట్
ఇదైతే శారీ వచ్చి 450 అలా పడుతుంది అంటే. అంటే ఇంకేం తగ్గించడం ఏమి ఉండదు కదా మేడం, ఫిక్స్డ్ కదా మేడం.
పక్క పక్క ఫిక్స్ రేట్.
ఓకే, ఇదైతే ఫిక్స్డ్ అండి. మనకి ఏంటంటే
క్యాట్లాగ్ సారీస్ మేడం గారు, ఈ జాబ్ పర్పస్ బాగా వాడతారు మేడం.
ఓకే, ఇది చూస్తున్నారు కదండి, మనకి ఈ క్యాట్లాగ్ చూస్తే దీని ప్రకారం అయితే ఉంటుంది. అంటే మనకు ఒక ఐడియా కోసం అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది.
ఇదిగోండి
ఇది చూడండి, ఒకదాని మించి ఒకటి అయితే ఉన్నాయి. అంటే మనం చూడడం కన్నా కట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది.
ఈ ఒక మోడల్ మేడం దీంట్లో.
ఓ వావ్, చాలా బాగుందండి కలర్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదండి, సేమ్ ఇదే టైప్లో ఇక్కడ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. చూడండి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా కలర్ ఉంది, lavender colour and maroon colour. నాకైతే బ్లాక్ ఇష్టం కాబట్టి బ్లాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా మందికి బ్లాక్ ఇష్టపడతారు కదండి.
ఓకే అండి, Black grey cement colour.
Okay, grey colour వచ్చింది బార్డర్. ఓకే, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి.
అవునండి.
ఓకే, చూడడానికి చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. కట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ ఇందులోనే మేడం ఏమొస్తుంది మేడం?
అవునండి, సిమెంట్ కలర్ వస్తుంది మేడం.
ప్లేన్ అండి.
సిమెంట్ కలర్ వస్తుంది. బార్డర్ సిమెంట్ వచ్చండి, బ్లాక్ బుట్ట వస్తుంది.
ఓకే, ఈ డిజైన్ వస్తుంది, చిన్న చిన్న డిజైన్ కింద. ఓకే, ఇది మనకి బ్లౌజ్ వచ్చేమో ఇది వస్తుందండి. అంటే మీకు ఒక ఐడెంటిఫై కోసం ఇది హ్యాండ్స్కి అయితే ఇదండి.
హ్యాండ్స్కి ఇది వస్తుంది మేడం.
కానీ మనం కట్టుకుంటే మాత్రం ఒక లుక్ వచ్చేస్తుందండి మనం చూడడం కన్నా. అదే డిజైన్లో ఇది ఉంది violet colour and maroon colour, ఇంకా సేమ్ ఇంకా అదే. అంటే ఇంకా మన కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం గారు. మామూలుగా మీకు 4 పీసులు తెచ్చాను.
మీరు త్వరగా వచ్చేస్తే మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకెళ్ళచ్చు.
ఇదిగోండి.
ఒకసారి విజిట్ చేయండి తణుకు చందనా సిల్క్ సారీస్. చందనా సిల్క్ సారీస్ అంటేనే ఆఫర్ అని అందరికీ తెలుసు, కానీ ఇంకా బాగా మనకి తగ్గించి అయితే ఇస్తున్నారండి. అంటే సారీస్ని బట్టి కాస్ట్ అయితే డిసైడ్ చేసి ఉంటారు.
అవునండి.
ఇక్కడ చూడండి yellow colour and cut work అయితే వచ్చింది చూసారండి. ఇక్కడ స్టోన్ వర్క్ వచ్చి కట్ వర్క్ మోడల్ అయితే వచ్చింది. ఎన్ని కలర్స్ ఉంటాయి మేడం ఇలాగా
ఇందులో సెట్కి వచ్చి 6 వస్తాయి మేడం.
సెట్కి వచ్చి?
ఎన్ని క్యాట్లాగ్ పీసులు
ఇదైతే ఇది వరకు అయితే చాలా కాస్ట్ ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే మనకి దసరా ఆఫర్, దీపావళి వల్ల అయితే ఇస్తున్నారండి మనకి, అందుకని తగ్గించి అయితే ఇస్తున్నారు.
చూసారా, ఒకటే ఒకటి డిజైన్ అండి. చాలా క్లాస్గా ఉంటాయి మేడం.
ఓకే, ఇది చూడండి మెరూన్ కలర్ చాలా బాగుంది. And green, yellow, light colours, dark colours కూడా మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. అంటే
అందులో ఈ ఒక మోడల్ మేడం.
మాకు డార్క్ కలర్స్ వద్దు అనుకుంటే లైట్ కలర్స్ కూడా మనకి అవైలబుల్గా అయితే.
బ్లౌజ్ డిఫరెంట్ మోడల్ వస్తుంది. షిమ్మర్ జార్జెట్ అండి
ఓకే, సిమ్మర్ జార్జెట్ అంటండి ఇది. ఓకే, చాలా బాగుందండి. ఇప్పుడు ఇదే కదండి ఇప్పుడు ట్రెండింగ్ మోడల్.
బ్లౌజ్. అవునండి, Trending model. ఇందులో కూడా కలర్స్ చాలా ఉంటాయి మేడం.
ఓకే, ఇదిగోండి ఈ టైప్లో అయితే ఉంది. మనకి బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్లో అయితే వచ్చింది చూడండి. ఇది మనకి చేతులు కూడా ఇది హ్యాండ్కి చూడండి ఇలా వర్క్ అయితే వచ్చింది. స్టిచ్ చేయించుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇంక ఇవే కాదండి, మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మెరూన్ మనకి ఇక్కడ రెడ్గా అయితే అనిపిస్తుంది క్యామ్లో అయితే, ఇదైతే డైరెక్ట్గా చూస్తే మాత్రం మెరూన్ కలర్ అండి.
ఇది ఒక మోడల్ మేడం.
ఇవనే కదా చాలా. ఇక్కడ చూడండి ఈ కలర్ కూడా చాలా సూపర్గా అయితే ఉంది.
ఇది డిఫరెంట్గా ఉంటుంది మేడం.
ఇది ఎంత పడుతుంది మేడం?
ఇదంతే మేడం, రేడి 50 అలా పడుతుంది.
ఓకే,
సారీ చూడండి మేడం, చాలా బాగుంటుంది.
3 కలర్స్ కింద వచ్చిందండి.
అవునండి. ఇది బ్లౌజ్
చాలా బాగుంది చూడండి. మనకి ఇక్కడ ఏంటంటే పూస వర్క్ టైప్లో ఉంది ఇక్కడ ఎంబ్రాయిడింగ్ చూడండి.
పోస్ వర్క్ మేడం,
ఇక్కడ మధ్య మధ్యలో స్టోన్స్, చాలా బాగుంది ఇది colour, light weight.
Light weight అండి.
ఓకే, ఇప్పుడు ఇవే కదండి ట్రెండింగ్ మోడల్.
అవునండి, ఇప్పుడు వచ్చే మోడల్ ఇవే మేడం.
ఓకే అండి, ఎంత పడుతుంది మేడం?
ఇది 650 750 పడతాయి మేడం. అన్నీ కూడా ఒకటి ఒక రేట్ ఉంటుంది మేడం.
ఓకే, అంటే ఎన్ని కలర్స్ ఉంటాయండి ఇందులో?
ఇందులో కూడా 6 ఉంటాయండి.
6 కలర్స్. ఓకే అండి, చూడండి కలెక్షన్స్ ఎంత బాగున్నాయో, ఎవరు మిస్ అవ్వద్దు. ఒకసారి మాత్రం షాప్కి విజిట్ చేయండి కంపల్సరీగా. మీరు ఒక 4-5 చీరలు, 4-5 కాదు ఇంకా 10 చీరలు పట్టుకుని వెళ్ళిపోతారండి. ఎందుకంటే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, సారీస్ కూడా ఎక్సలెంట్గా ఉంది చీరల మీద.
మేడం గారు పట్టు చీరలు 1+1 ఆఫ్ మేడం.
ఓకే
ఈ ధర్మవరం పట్టండి.
ఓకే,
ఈ ఆఫర్ మేడం 4000కి 2 చీరలు మేడం.
4000కి 2 చీరలు.
2 చీరలు అండి.
వావ్, చాలా బాగుందండి. ఎంత డిజైన్ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. కలర్ కూడా సూపర్గా ఉందండి. ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయి. ఇది లక్స్ గ్రీన్.
Lux green madam.
అంటే మామూలుగా బ్లౌజ్ ఏదో వస్తుందండి, ప్లెయిన్ వస్తుందండి, బుటీ టైప్ వస్తుంది.
బార్డర్ కలర్ వస్తుంది మేడం గారు.
ఓకే చూడండి, మనకి ఇక్కడైతే బిగ్ బార్డర్ అయితే వచ్చింది.
ఇదిగోండి, ఇది పౌటంచ్ మేడం గారు, పౌటంచ్ అండి.
ఓకే
ఇది బ్లౌజ్ మేడం. సారీ కట్చింగ్ దాకా వస్తుంది మేడం గారు. మొత్తం సారీ అంతా వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. చూడండి బార్డర్ అయితే బిగ్ బార్డర్ అయితే వచ్చింది.
4000కి 2 చీరలు మేడం.
4000కి 2. అంటే ఇదివరకు ఎంత ఉండేది మేడం?
ఈ 2800 మేడం.
ఒక్కోసారి 2800 ఉండేది.
ఒక్కోసారి 2800.
ఓకే చూడండి, 2 చీరలు అయితే 4000కి అయితే ఇచ్చేస్తున్నారు. మనకి ఎంతకన్నా ఏం కావాలండి, అదే బయట అయితే చాలా కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకి చాలా తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేస్తున్నాయండి మనకి సారీస్ కూడా.
ఓకే,
ఓకే,
3000కి 2 చీరలు. కలర్స్ వేస్తున్నాం చూడండి మేడం.
3000కి 2 చీరలు అండి.
అవునండి,
ఓకే చూడండి, grey colour, yellow colour, mustard colour, చాలా కలర్స్ అయితే వైలెట్ కలరు, అన్నీ ఒకదాని నుంచి ఒకటి అయితే ఉన్నాయండి.
అవునండి.
కలర్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి 1500 అండి. ఇది కూడా జత కింద ఇస్తారండి, విడిగా అయితే ఇవ్వరు.
విడిగా కూడా ఇస్తాం మేడం.
విడిగా కూడా ఇస్తారా? ఓకే, ఇదిగో చూడండి, విడిగా కూడా ఇస్తారంటండి. మన కోసం ఆఫర్ కూడా ఇస్తున్నారు.
మీరు ఎంత గమ్మున వస్తే కస్టమర్లు అన్ని కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే అండి, చూడండి వింటున్నారు కదండి.
ఎందుకంటే మేము ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి.
ఈ వీడియో చూసిన వెంటనే మీరు వచ్చేయండి, ఎందుకంటే కలెక్షన్ మాత్రం సూపర్గా ఉన్నాయి. నేను చెప్పడం కాదు, మీరు వస్తే మాత్రం కంపల్సరీగా తీసుకెళ్ళటం అయితే నిజం.
1500 పడుతుంది మేడం.
ఓకే,
చాలా క్లాస్ కొంటే బాగుంటుంది చూడండి.
చాలా బాగున్నాయి చూడండి, కొత్త డిజైన్లు ఇప్పుడే వచ్చినాయండి, స్టాక్ ఉంది ఇంకా.
అవునండి, దసరా దీపావళికి వచ్చింది మేడం.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఇంత మంచి కలెక్షను ఇది.
ఇంకో చూడండి మేడం గారు, సారీ అంతా కూడా మీకు డిజైన్ వస్తుంది.
ఓకే
ఇది పౌటంచి మేడం గారు.
ఓకే
ఇది blouse madam.
Okay, Lux green వచ్చింది.
సారీ అంతా కూడా కట్చింగ్ దా ఈ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, ఎంత చెప్పారండి ఇది?
3000కి
మనం ఏంటంటే ఒక దుప్పటి కానీ బెడ్షీట్ కానీ రెండిట్లో ఆప్షనల్, మనకి ఏది కావాలంటే అది తీసుకుంటే ఒక 100 రూపాయలు.
సారీస్ మీద కాదు మేడం, ఓన్లీ దుప్పట్లు బెడ్షీట్ల మీద.
ఓకే, ఈ రెండు తీసుకుంటే, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుంటే మాత్రం 100 రూపాయల సారీ.
ఏది తీసుకున్నా 500 బిల్ అయింది అనుకోండి, 100 రూపాయల సారీ మీకు 10 రూపాయలకి ఇస్తారు.
ఓకే, అంటే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు 100 రూపాయల సారీ అంటున్నారు కదా, అందులో మేము ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చండి, లేకపోతే మీరు ఇచ్చిందే మేము తీసుకోవాలంటారా?
మేము కలర్స్ వేస్తాము, దాంట్లో తీసుకోవచ్చు.
ఓకే, అంటే మనకు నచ్చింది.
ఓకే,
ఓకే, ఆ ఆప్షన్ కూడా ఉంది. ఎందుకని ఏం కావాలి చెప్పండి, 10 రూపాయలకి ఒక సారీ.
ఇది చూడండి మేడం దుప్పట్లు అండి. ఇది 99 రూపాయలు మేడం.
ఓకే,
99 రూపాయలు మేడం గారు.
99 రూపాయలు. ఓకే. లెంత్ ఎక్కువ ఉంటుందండి. ఓకే.
ఇవి అయితే 4 6 సైజ్ వస్తుంది మేడం గారు, 125 రూపాయలు మేడం.
దుప్పట్లు చూసారండి. ఓకే. ఇప్పుడు మన శీతాకాలంలో, ఓకే, ఇప్పుడు శీతాకాలంలో మనకి అవసరం అవుతాయి కదండి.
ఈ 100 అండి, ఈ 125 అండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మేడం.
ఇప్పుడే తీసేసుకోండి, ఎందుకంటే గుండె కొద్ది కాస్ట్ ఎక్కువ అయిపోతాయి. మరి బయట అయితే చాలా ఎక్కువ కదండి కాస్ట్, ఇక్కడ అయితే మనకు తక్కువగా అయితే వస్తుంది కాబట్టి.
ఈ సాలాపూర్ మేడం గారు 350, 250,
ఓకే.
పెద్ద సైజ్ అండి.
ఇదైతే 350 అండి.
5 6 సైజ్ వస్తుంది, పెద్దది పెద్దది.
ఓకే. పెద్ద దుప్పట్లు. ఓకే.
250, 2 25, 175,
ఓకే. 175. ఓకే అండి.
145 అన్ని రేట్లు ఉంటాయి. ఇది చూడండి మేడం, 6x6 అండి, పెద్ద సైజు, 6 6 6 సైజ్ అండి.
ఓకే.
ఇది 975 అండి, ఆఫర్లో మీకు 650 పడుతుంది.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మేడం.
650 అండి.
650 పెద్ద సైజ్ అండి, 6 6 సైజు, చాలా బాగుంటుంది మేడం, చాలా పెద్దదండి.
ఓకే. ఓకే. ఈ దుప్పటి అయితే చాలా పెద్దదండి, చాలా దళంగా కూడా ఉన్నాయి.
ఓపెన్ చేస్తా కూడా పట్టుకోలేము అంత పెద్ద సైజు.
ఓకే అండి.
వస్తుంది మేడం.
650 రూపాయలు అండి ఇది. ఇదే బయట అయితే చాలా చూడండి ఎంత లెంత్ ఉందో చూడండి, చాలా లెంత్ అయితే ఉంది.
ఒక పరదులేండి కిందకి, ఒక పర కింద కుదిరేయండి.
అది చూసారా, చూడండి
చివరి పట్టుకోండి, మీ సరిపో చివరి పట్టుకోండి, చేయి పైకి ఎత్తుంది.
చాలా లెంత్ అయితే ఉందండి. మీకు ఏంటంటే ఈ దుప్పటి మనం ఓపెన్ చేయించి చూపిస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఓపెన్ చేయించడం అయితే జరిగిందండి. ఇదండి చాలా బాగుందండి, కొత్త కలెక్షన్. ఈ కలెక్షన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
లింగి పంచులు బొంబాయి డంగ్ అండి.
ఓకే. 99 రూపాయలు.
ఇవి కూడా అంతే మేడం గారు, 99.
ఓకే. మనం చూడండి, గడి కావాలనుకుంటే గడి కూడా ఉందండి, 99 రూపాయలు ఇది. లేదు మనకి డిజైన్లో కావాలంటే ఇవి కూడా ఉన్నాయి మనకి.
టవల్స్ కూడా అంతే మేడం గారు, 99 రూపాయలు, 99.
వచ్చి 99. ఇదిగోండి మనకి గడి కూడా ఉంది. మనకి ఇందులో అన్ని కలర్స్ కూడా ఉన్నాయి మనకి. అండ్ అన్ని టవల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి.
ఇదిగోండి, ఇవి కూడా 125 రూపాయలు మేడం గారు.
125 రూపాయలు. ఓకే.
సారీ, 99 రూపాయలు మేడం.
99 రూపాయలు అంటండి. 9 రూపాయలు. ఇక్కడ బ్లాంకెట్స్ కూడా ఉన్నాయండి. ఈచ్ వన్ వచ్చి 99 రూపీస్ అయితే పడుతుంది. ఓకే. ఇంకా చాలా కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. ఇది కూడా లెంత్ ఎక్కువ ఉంటుందండి.
4 6 వస్తుంది, 4 6 సైజ్ వస్తాయి.
ఓకే. ఓకే. ఇందులో మనకి పెద్ద సైజ్ కూడా ఉన్నాయండి.
ఇందు పెద్దవి ఉండండి.
ఇవేనండి. ఓకే. చూడండి కాస్ట్ కూడా చాలా తక్కువ, 99 రూపాయలు అండి.
అవునండి, ఇవన్నీ కూడా 99 రూపాయలు.
ఓకే. ఓకే.
ఇంగి పంచులు మీకు 1000 రూపాయలు పడుతుంది, 1000 రూపాయలు పడుతుంది.
ఇది ఎంత ఉంటుందండి? లెంత్ ఎంత? ఓకే. కాటన్ చీరలు 4 చీరలు 1000 రూపాయలు అండి ఇక్కడ.